మరి గిరీష్ దారగోని పైన జరిగిన దాడి అనేది చాలా మంది యూట్యూబర్ను కదిలించేసింది. ప్రతి ఇంట్లో కూడా ఒక భయం అనేది వచ్చేసింది. వీళ్ళు స్వలాభం పక్కన పెట్టి మరి దేశం బాగుపడాలని ఫైర్తో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పనిచేస్తుంటే వీళ్ళ ప్రాణానికి, వీళ్ళ కుటుంబానికి, వీళ్ళ భార్య పిల్లలకు కానీ తల్లిదండ్రుల ముందే మరి ఆయనను కొట్టడం, భయంకరంగా చెప్పులు దండేయటము, ఆ షర్టు ఇప్పేసి మరి అంటే దారుణంగా కొడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తా ఉన్నారు. ఆయన తప్పేది ఉంటే దానికి వేరే ఉంటుంది మార్గం, కానీ ఫిజికల్ దాడి అనేది అందరినీ కదిలించేసింది, అందరి హృదయాన్ని. సో youtubers అందరు కూడా ఇప్పుడు నాకు కూడా చాలా సంతోషం ఉంది ఈ విషయంలో. ముఖ్యంగా మైపాల్ గారికి thanks చెప్పాలి. ప్లస్ ప్రతి ఒక్కరు కదిలి వచ్చారు. మన రజనీకాంత్ గారు పొలిటికల్ వైబ్స్, మరి గిరీష్ గారు ఈయన ప్రెసిడెంట్గా అయ్యారు. ఈమె మీకు తెలుసు అనుకుంటా, ఓకే టీ మేడం, ఆమె పేరేదో ఉంది. ఇక ఈయన మా ఫ్రెండ్ గాడ్సే, మహేష్ గాడ్సే, అందరూ ఈయన ఎవరో ఉన్నారు. సరే, ఇప్పుడు ఫిజికల్ దాడి అనేది సమస్య. ఇప్పుడు ఈ మాటకు మాట ఆన్సర్ చెప్తారు, అంటే వాళ్ళు ఏది చెప్పినా లీగల్గా అయినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లా కూడా ఇల్లీగల్గా వాళ్ళు అర్ధరాత్రి తీసుకెళ్ళిపోతే కూడా ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ఇప్పుడు దాదాపుగా youtubers ఒక వందల మంది అవుతారు. ఇప్పుడు దాదాపు 1000 పైన అవుతారు అనిపిస్తుంది నాకు. అద్భుతమైన ప్లాన్. అక్కడే ఎక్కడైతే గిరీష్ గారిని దాడి చేసి, అంటే ఇక్కడ చూడండి 3 సార్లు చేశారు, ఒక్కసారి కూడా కాదు. అవన్నీ పగలగొట్టడం, 10 లక్షల వైపు దాదాపుగా నష్టం చేయిస్తారు, ప్లస్ భయభ్రాంతులు చేశారు. రెండవసారి చేశారు ఆయన పోలీస్ స్టేషన్లో ఉండగా. మూడవసారి అయితే ఇంట్లో వెళ్ళి కొట్టడం అయితే చాలా భయంకరంగా కొట్టారు. మరి వీళ్ళు ఎదురుదాడి చేస్తే అంటే కారం పొడితో చేశారు, కానీ ఒక్కోసారి తన కొడుకును చంపేస్తారేమో భయంతో కత్తితో కూడా అవతల వాళ్ళు కొట్టే ఆస్కారం ఉంది. అంటే అవతల వాళ్ళు అంటే వీళ్ళే. ఇప్పుడు నా మీదకి ఎవరైనా వచ్చారనుకోండి, నాకు ప్రాణభయం ఉంటుంది, సో నేను ఒక హంతకుని కావచ్చు. అట్లాగా హంతకులు అవ్వడం ఎందుకు, లేకపోతే వాళ్ళు ఎందుకు కావాలి, వీళ్ళు ఎందుకు కావాలి? ప్రభుత్వం ఏం పీకుతుంది? ప్రభుత్వం అంటే గవర్నమెంట్ మన ట్యాక్సెస్ తీసుకుంటుంది. మనము కొన్న ప్రతి వస్తువు పైన ట్యాక్స్ గవర్నమెంట్ కడుతున్నాం. పోలీసులు అణిచివేయగలగాలి, బలమైన సెక్షన్లు పెట్టి వాళ్ళను వాళ్ళ తోలు తీయాలి. ఏదో ఇట్లా లోపలికి వెళ్ళడం రావడం కాదు. అయితే ఇప్పుడు ఒక్కొక్కరిని మనం ఇంట్రడ్యూస్ చేస్తాను, కొద్దిగా వాళ్ళు విడివిడిగా మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు టెంపరీగా 3 నెలల కోసం వీళ్ళు సెలెక్ట్ అయ్యారు.
కన్ను కూడా చూడండి, కన్ను పోయి ఉంటే అసలు ఆయన కూడా చాలా, రజనీకాంత్ పొలిటికల్ వైపు చూస్తుంటాను, చాలా డిసప్పాయింట్ అయిపోయాడు. నేను ఎవరిని విమర్శించను, ఇప్పుడు నేను హిందుత్వం కోసం వచ్చాను, హిందుత్వం వాదులం, ఈ డిఫరెన్స్ ఉంటాయి మనకు, కానీ మాట్లాడుకోవాలి, కొట్టుకోవద్దు. కొట్టుకోవడం అనేది ఎక్కడికో వెళ్ళిపోద్ది అది. ఇప్పుడు భేద అభిప్రాయం మా క్లోజ్ ఫ్రెండ్స్తో కూడా ఉంది. వాళ్ళు బహుజన భావము, కమ్యూనిస్ట్ భావజాలం చెప్తుంటారు, నేను హిందుత్వం. సో మాట్లాడుకోవాలి. వాళ్ళు కరెక్ట్ కావచ్చు, ఒకసారి నేను కరెక్ట్ కావచ్చు, ఎప్పుడు అగ్రి అవ్వకపోవచ్చు. కానీ ఫిజికల్ దాడి అనేది చాలా భయంకరమైనది. సో ఈ విషయంలో మరి వీళ్ళందరూ ఏమో అనుకున్నాను కానీ వచ్చేసారు, కదిలిపోయారు. ఎందుకంటే తల్లిదండ్రుల ముందు దాడి చేయడం, రేపు వీళ్ళకి కూడా అదే గతి పట్టొచ్చు కదా. రేపు రజనీకాంత్ గారు మరి ఏదైనా అంటారు, వాళ్ళ భార్య ముందు ఆయనకి ఏమైనా జరిగితే ఇంకొక ఛానల్ మీద దాడి చేస్తుంటారు. youtubers అంటే చాలా మందికి చులకన భావం ఉంది, యూట్యూబ్ గారు కదా మీరేం బిక్తారా అన్న అట్టుగా పోలీసులు కూడా లైట్గా తీసుకుంటారు ఈ కేసులో. బండి సంజయ్ గారు అంటే నాకు చాలా ఇష్టం, యాక్చువల్గా మంచి నాయకుడు, తెలంగాణలో బీజేపీని తెచ్చాడు అనేది చాలా గ్రాటిట్యూడ్ ఉంది. కానీ ఇమ్మీడియట్గా ఆయన చెప్పి ఉండాల్సింది, వాళ్ళని కంట్రోల్ చేసి ఉండాల్సింది. ఒకవేళ ఆయన చెప్పి ఉండకపోతే ఆయన కావాలని చేయించాడా? ఆయన చేయించాలని కూడా ఆయన ధర్నాలు చేయొచ్చు, వాళ్ళు వచ్చి ఛానల్ దగ్గర వెళ్ళి డౌన్ డౌన్ అనొచ్చు, నువ్వు అరెస్ట్ చేయాలనో, ఛానల్ మూసేయమనో, వాళ్ళు బ్లాక్ చేయొచ్చు, రోడ్లు బ్లాక్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ అవన్నీ పగలగొట్టడం ఏంటి? ఆ ప్రాణభయంతో వాళ్ళు ఇంకేమైనా చేసి ఉంటే అంటే స్టాప్ మానేసే అవకాశం ఉంటుంది. లేదా వీళ్ళు కూడా రిటాలియేట్, అంటే తమను కొడుతున్నారని వీళ్ళు ఏదైనా వెపన్తో వాళ్ళని కొడితే ఓ మమ్మల్ని కొడతారా అని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో అది గొడవ అనేది ఎంతవరకు వెళ్తుందో తెలియదు. చాలాసార్లు మేము వెళ్ళి కొట్టేసి వస్తే అయిపోతుంది అనుకుంటారు, కానీ అవతలుడు వాడితో ఏదో రాడో ఉంటుంది, ఏదో బలమైన ఆయుధం ఉంటే వాడు భయంలో వాడు అటాక్ చేస్తాడు. ఇప్పుడు గిరీష్ చేతిలో ఏదైనా వెపన్స్ ఉంటే ఆ భయంతో వాళ్ళు ఫ్యామిలీలో అటాక్ చేయలేదు. చచ్చి ఉంటే వీళ్ళు చచ్చి ఉండేవాళ్ళు. వీళ్ళు చచ్చిపోయినా కానీ ఎలాంటి వీళ్ళ తప్పు ఉండదు. కానీ ఎంత పెద్ద పగలు పెరుగుతాయి. ఒక నలుగురు చంపేశారనుకోండి వీళ్ళు, అంటే వాళ్ళు ఆ కోపంలో వీళ్ళందరినీ చంపేస్తే గొడవ ఎన్నోసార్లు మనది ఏదో వాడిని బెదిరించి వచ్చేద్దాం, తిట్టి వచ్చేద్దాం, కొట్టి వచ్చేద్దాం అనుకుంటారు. కానీ అవతలవాడు గట్టిగా రియాక్ట్ అవుతే అది పెద్దగా అయిపోతుంది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఫిజికల్గా అనేదానికి వెళ్ళకూడదు ఎవడైనా సరే. సో గవర్నమెంట్కి ఇప్పుడు youtubers బలం అనేది చూపెట్టాలి. సో యూట్యూబర్ అంటే ఒక్కొక్కడు మరి అంటే ముఖ్యంగా ప్రభుత్వాలు అనేది చాలా లైట్గా తీసుకొని వాళ్ళను రఘును మరి అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారు. అప్పుడేదో కూరగాయలు తీసుకుపోతుంటే ఆయన రఘు ఉన్నాడు ఇక్కడ కూడా.
ఆయన తర్వాత తీన్మార్ మల్లన్నకు కేసులు పెట్టారు. సో కేసులు పెడితే ఆయన లీగల్గా ఎదుర్కొన్నాడు, అది వేరే విషయం. కానీ అందరికీ కూడా జాలి దాయ అంటే ఎవరు మనిషి అన్నవాడు ప్రతి ఒక్కడు కూడా కరిగిపోయాడు అనమాట. గిరీష్ విషయంలో అయితే శత్రువులు కూడా ఆయనను అరే రే రే అనేటట్టుగా వచ్చారు. ఆయన ఎలా మాట్లాడు, ఏమన్నాడు, కొన్ని డైరెక్ట్గా కొన్ని పాయింట్ చేశారు కరెక్టే. దానికోసం డిఫరెంట్ వేస్ ఉన్నాయి మనకు మన ఇది చెప్పడానికి. కానీ ఫిజికల్గా ఎట్టి పరిస్థితుల్లో ఎవడు దాడి చేయకూడదు. సో కొద్దిగా వినండి ఏం చెప్తున్నారు.
అనేకం జరిగాయి. సో దీన్ని ఒక ఐక్యంగా ఖండించాలనేటువంటి ఒక ధోరణితోటి రీసెంట్ గా జరిగినటువంటి chitragupta channel విభాగ గిరీష్ దారమోని గారి పైన జరిగినటువంటి భౌతిక దాడి ఏదైతుందో.
సో ఇందులో ముఖ్యమైనది ఏంటంటే ఈ భౌతిక దాడులను వీళ్ళకు వీళ్ళకి పడకపోవచ్చు. మళ్ళీ ఆపోజిట్గా మ్యాటర్ ఒక్కొక్కరు, ఇప్పుడు నేను హిందుత్వ భావజాలం కోసం పనిచేస్తా, ఇంకొకరు కాంగ్రెస్ వైపు ఉండొచ్చు. కానీ ఫిజికల్గా ప్రభుత్వాలు చేయకూడదు. ముఖ్యంగా పొలిటీషియన్స్ చేసే ఆస్కారం ఉంది ఇక్కడ పొలిటికల్. ఎందుకంటే నోరు నొక్కుకోవాల్సి వస్తుంది, కొన్ని చెప్తే ఏమనుకుంటారో ఈ ఈ ఆలోచనల వల్ల ఫ్రీగా న్యూస్ను చెప్పలేకపోతుంది. సో మీడియాకి మాట్లాడే హక్కు రాజ్యాంగం మనకి ఇచ్చింది, చెప్పే హక్కు ఉంది. కానీ లీగల్గా చేతకాక చేయలేని వాళ్ళు ఇలా అన్యాయంగా అటాక్ చేపియడం, ముఖ్యంగా మరి ఈయన చేయించడం అనేది చాలా దారుణంగా అనిపిస్తుంది. అంటే ఈయన ఇన్వాల్వ్ అయి ఉండలేదు అంటే ఖచ్చితంగా వెంటనే ఇప్పటి చెప్పి ఉండాల్సింది అంటున్నారు వీళ్ళు కూడా. ఆయనని చేపించాడు అనట్లేదు, కానీ వాళ్ళ మనుషులు అయితే ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళే ఉన్నారు. సో మరి ఖచ్చితంగా ఆయనకు తెలుసు. వెంటనే ఆయన ఏం చేయాల్సింది, ఫస్ట్ టైమే వచ్చి ఎస్ నేను ఇది చేయించలేదు, దోషులు ఎవరైనా శిక్షింప చేపిస్తామని చెప్పి ఉండాల్సింది, అలా చెప్పలేదు. ఇక గిరీష్ గారిది కొన్ని నాకు తప్పులు కొన్ని అనిపించినాయి ఏంటంటే, ఆయన ముఖ్యంగా బీజేపీ ఆయన కాబట్టి ఆయన బీజేపీలో ఆయన మీద బండి సంజయ్ ఏమైనా తప్పులు చేస్తే ఆయన మీద కొన్ని కంప్లైంట్లు, అంటే కార్యకర్తలు సరిగ్గా చూడట్లేదు ఏమంటే అవన్నీ కూడా ప్రధానమంత్రికి కానీ అవన్నీ రాస్తే బాగుంటుంది. ఆయన ఒక కార్యకర్తలాగా పనిచేశాడు, ఒక జర్నలిస్ట్లా కాకుండా ఒక పాయింటెడ్గా బండి సంజయ్ మాత్రమే టార్గెట్. ఆయన అంటే ఆయన తిరిగిన ఏరియాలో గెలవలేదు అంటే ఆయనను ముఖ్యమంత్రి నుంచి తీసేశారు కాబట్టి, అంటే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆయనను ప్రకటించలేదు, ఒక సమస్య. రెండవది ఆయనను పదవి ఆ ప్రెసిడెంట్ అనే పదవి నుంచి పీకేశారు కాబట్టి ఇంకా జనాలు ఎట్లాగో ఈయన ఈ పార్టీ గెలిచేటట్లేదని కాంగ్రెస్ వైపు వెళ్ళిపోయారు. పెద్ద పెద్ద లీడర్స్ అందరు మ్యాక్సిమం జంప్ చేసేసారు కాబట్టి అయింది. ఆయన పర్టికులర్గా ఈయన నువ్వు ఇలా చేసావా అది అనుకుంటూ నవ్వుతూ వ్యంగ్యంగా కొన్ని కొన్ని చెప్పాడు. సో డెఫినెట్గా అది కొద్దిగా హట్ అయి ఉంటారు వాళ్ళు. కానీ హట్ అవ్వడానికి మీరు ఏం చేయాలి, మీరు కూడా బీజేపీ కార్యకర్తలు అంటే కూడా నాకు చాలా ఇష్టం. మీరు మీ ప్రాణాలను పణబెట్టి మీరు దేశం కోసం పనిచేసే మరి సంజయ్ బీజేపీని ఒక స్థాయికి తెచ్చిందంటే బండి సంజయ్. మరి ఆయన మాట తీరు కానీ భావజాలం కానీ ఆయన వచ్చినప్పుడే ఇప్పుడు తెలంగాణలో బీజేపీ అద్భుతంగా మూవ్మెంట్ వచ్చింది. సో బీజేపీ కార్యకర్తలు అంటే డిసిప్లిన్, అలాంటి వాళ్ళు అసలు కాంగ్రెస్లో కొట్టుకున్నారంటే ఒక అర్థం ఉంది, కానీ బీజేపీలో కొట్టుకోవడం ఏంట్రా బాబు, అసలు బీజేపీలో డిసిప్లిన్ చాలా ఉంటుంది. ఈయన డిస్మిస్ చేశాడు, వెళ్ళిపోయాడు. అంటే వెళ్ళిపోడు ఈయన చచ్చే వరకు అందులో బీజేపీలో ఉంటా అంటున్నాడు. అయితే వీళ్ళు ధర్నా చేసి ఉండాల్సింది, ధర్నాలు కానీ గొడవలు అంటే వాళ్ళ కోపాన్ని గట్టి గట్టిగా తిట్టడం కూడా తిట్టవచ్చు. ఇప్పుడు ఆయన తిట్టాడు, నువ్వు కూడా తిట్టొచ్చు. నువ్వు రోడ్డు మీద వెళ్ళి ఎస్ కొన్ని వీడియోలు రిలీజ్ చేయొచ్చు, నువ్వు ఇలా ఎందుకు చేస్తావు అలా చేస్తావు, నేను తిడుతూ అంటే తిట్టడం అంటే పర్సనల్ కాకుండా ఆయన చెప్పిన దాంట్లో తప్పులను పట్టడం, లేకపోతే అఫ్కోర్స్ అక్కడ వాళ్ళ ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా అనేదే ఇంకా నీకు బెస్ట్ ఐడియా కదా, దాన్ని మించింది లేదు. సో ఏదేమైనా సరే ఇవ్వాలే కాదు, ఇంకొకరు రిలేటర్ రేపు ఇంకొకరి మీద దాడి చేయొచ్చు. youtubers చాలా పెద్దగా బ్యాక్గ్రౌండ్ ఉండదు, పెద్దగా ఫైనాన్స్ ఉండదు, ఏదో ఇంట్లో పెట్టుకొని అలా అలా కొద్ది కొద్దిగా ఈ దేశం మీద ఉన్న ప్రేమతో youtubers చాలా కాన్సెప్ట్లు ఎక్కడెక్కడో లేని అన్నీ బయటకు తీసుకొస్తున్నారు. వీళ్ళు ఎంత రిస్క్ చేస్తున్నారంటే ప్రాణాలు పణంగా పెట్టి మరీ ఎక్కడెక్కడ వార్తలు పట్టుకొస్తారు, ఎప్పుడు ఎవరు చెప్పనివి. ముఖ్యంగా హిందుత్వవాదులు అయితే మరి ఇప్పుడు youtubers చాలా వాళ్ళు ఎంతో రిస్క్ చేసి మరి బయట పెడతా ఉన్నారు. అయితే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫిజికల్గా ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో దాడులు ఉండనే కూడదు అనే ఉద్దేశంతో కొన్ని కొన్ని చూద్దాం మనం ఇప్పుడు ఏమేమి చేస్తున్నారు వీళ్ళు. ఇంకా
కొంచెం ప్రతిసారి కానీ కొంత అలసత్వం ప్రదర్శించినటువంటి విషయంలో మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. దీని వెనకాల మీరు కావాలి.
అలసత్వం ప్రదర్శిస్తున్నారు, అనుమానాలు ఉన్నాయి అంటున్నాడు. కరెక్టే, ఇది 100%. వీళ్ళు పెద్ద బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళని చూస్తే పోలీసులు పెద్ద రెస్పాండ్ అవ్వరు, వాడి బ్యాక్గ్రౌండ్ ఉన్నోడైతే ఒక తీరుగా అవుతారు. ఓకే, ఇంకా ఒక్కొక్కరు ఏమేమి మాట్లాడారు చూద్దాం కొంచెం కొంచెం.
ముఖ్యంగా ఈ నిర్ణయం తీసుకున్నామంటే ఈ యొక్క దాడి జరిగిన ప్రదేశం అంటే మేము ఉన్నది ఇప్పుడు ఏంటంటే ఏదైతే గిరీష్ chitragupta channel యజమాని ఎవరైతే గిరీష్ దారం ఉన్నారో ఆ దాడి జరిగిన ఈ యొక్క నేల మీద ఈ యొక్క ప్లాట్లనే అసోసియేషన్ ఏర్పాటు చేసింది.
Political vibes general secretary మనోడు ఎక్కడ దాడి జరిగిందో అక్కడే
అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, రేపు పొద్దున మా కార్యాచరణ ఉంటుంది.
ఇది మీసాలు నింపేది.
అన్ని ఛానల్స్ అన్ని కూడా అంటే క్లియర్ గా మేము ఏం చెప్తున్నామంటే ఆరోపణలు కాదు, ఖచ్చితంగా కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి ఎవరైతే ఉన్నారో బండి సంజయ్ ఖచ్చితంగా స్పందించాలి.
ఎస్,
మరి ఆయన అనుచరులు అంటారు, వాళ్ళు నిజంగా అనుచరులు మేము కూడా చూస్తున్నాం, మేము చూసినాం.
అందరు అద్భుతంగా మాట్లాడేటోళ్ళు, అందరు సొంత ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళు. అనుచరులు అయితే మరి వాళ్ళు చెప్పాలి, అనుచరులు అయితే వీళ్ళు ఇద్దరు గుర్తుపడుతున్నారు, చెప్పాలి కదా. ఆయన ఎందుకు చెప్పట్లేదు అంటే ఈయన ఇంకా ఖచ్చితంగా తప్పు ఉన్నది అని అనిపిస్తుంది దీన్ని బట్టి. సరే, ఒక్కొక్కరు ఏమో మాట్లాడతారు చూద్దాం. సో కొంత ఇప్పుడు రఘు గారు మాట్లాడు.
అందరినీ కూడా ఈ యొక్క కమిటీలోకి తీసుకుంటాం, మంచిగా పనిచేసే ఎందుకంటే ముందు
సో ఇంకా కూడా చాలామంది వచ్చేది ఉంది. ఇప్పుడు టైం బీయింగ్ ఒక 10-15 ఛానళ్ళు వచ్చాయి. మరి రఘు గారు ఏం మాట్లాడుతున్నారు?
వాళ్ళు కూడా ఉంటారు. సో ఇది కేవలం వీళ్ళ వరకే పరిమితమా అని బయట ఉన్న వాళ్ళు అనుకోవడానికి వీల్లేదు.
ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది చాలా.
ఇక్కడ అందరూ అన్ని విషయాలు మాట్లాడారు. నేను ఒక చిన్న విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, అఫ్కోర్స్ ప్రతి రంగంలో ప్రతి వ్యక్తి తప్పులు చేస్తూనే ఉంటారు, చిన్న చిన్న మిస్టేక్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా మేము నిర్వహించే ఈ ఛానల్స్ ద్వారా తప్పులు జరగకుండా మేము ఎట్లా మాకు మేముగా ఉండాలి అన్న దాని విషయంలో కూడా మేము కొన్ని గైడ్ లైన్స్ పెట్టుకున్నాం.
సో మేము దేశం మీద పడిపోతాం, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నామా అని కూడా లేదు. మనకు కూడా కొన్ని గైడ్ లైన్స్ పెడుతున్నారు యూట్యూబర్స్కి. అంటే మీరు మేము కూడా ఇష్టం వచ్చినట్టుగా ఎస్ ఆధారం ఉన్నా లేకున్నా సరే నేను అనేస్తా అంటే కూడా ఈ గైడ్ లైన్స్ చూస్తారు. ఈ గైడ్ లైన్ ప్రకారం లేకపోతే అసోసియేషన్ నుంచి డిస్మిస్ చేస్తారు. సో ఇప్పుడు అడ్వకేట్స్ ఉంటారు, అడ్వకేట్స్ కూడా వాళ్ళని వాళ్ళ చాంబర్ వాళ్ళకు అసోసియేషన్ ఉంటుంది, వాళ్ళకి అసోసియేషన్ చూసి మరి భయపడతారు. వాళ్ళకు అందులో కూడా అడ్వకేట్లు డబ్బులు తీసుకొని క్లయింట్లను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు అనమాట. సో అలాగే ఇక్కడ కూడా వెరీ గుడ్ రఘు గారు మంచి పని చేస్తారు.
సో రాబోయే రోజుల్లో ఎలాంటి చిన్న పొరపాట్లు లేకుండా చాలా ప్రొఫెషనల్ గా ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తూ తెలంగాణలో మంచి పాలన అందించడానికి
సో మంచి పాలన అందడానికి ఇప్పుడు ధైర్యంగా మాట్లాడడానికి ఆస్కారం ఉంది. ఇంకా ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి కూడా అన్నాడేమని అంటే, youtubers మీరు ఎవరంటే వాళ్ళు వచ్చేస్తున్నారు అంటూ గట్టిగా ఫైర్ అయ్యాడు. సో ఇది మంచి పరిణామం అనిపిస్తుంది. ఈ మరి ఇప్పుడైనా కళ్ళు తెరవాలి, లేకపోతే ఇంకా చాలా కష్టం. మరి ఎంతమంది youtubers చంపబడ్డారు కూడా ఇక్కడ ఓల్డ్ సిటీలో అయితే. తర్వాత దేశంలో కూడా అక్కడక్కడ వాళ్ళ మీద అటాక్స్ జరుగుతున్నాయి దారుణంగా. ఇది చాలా దారుణంగా జరిగింది. ఇంకా చూద్దాం.
మేము ఒక తాటిపైన ఉండాల్సిన అవసరాన్ని గిరీష్ గారి పైన జరిగిన దాడి మమ్మల్ని గుర్తు చేసింది.
సో
కావాలని ఈ కేసులో నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నట్టు ఒక బలమైన అనుమానాలు. సో దీనిపైన డీజీపీ గారు కూడా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా చొరవ చూపాలని చెప్పేసి కూడా ఈ కమిటీ ఏకపక్ష.
నాకు తెలిసి ఇలా ఛానల్ ఓపెన్ అయితే కొంత పెద్దవాళ్ళ గురించి కూడా
జై జవాన్, జై కిసాన్, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రభుత్వం నుంచి అండ్
అసలు మైపాల్ మాటలు వినలేదు. మైపాల్ ఒక నిమిషం విందాం.
సీతారాములు మాతో మీటింగ్ పెట్టించి ఇట్లాంటి రాక్షసులు ఇంకా చాలా మంది ఉన్నారు, వీళ్ళని ఎదుర్కోవాలంటే మీరు ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి రాముడే మాతో ఏమన్నా చేపించిండేమో అని నాకు అనిపిస్తుంది.
సీతారాములు చెప్పారట, రాముడే చేపించారేమో. ఇలా రాముడి శ్రీరామనవమి.
ఇది రాముడి సేన అని అనుకోవచ్చు. మరి ఇక్కడ ఇది ఒక అసలు చూడండి మీరు అందరూ, అంటే పొలిటికల్ లీడర్లు చాలా మంది బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, తర్వాత the main media, మన పోలీసులు, వీళ్ళంతా ఒకటైనప్పుడు మేము డిజిటల్ మీడియాలో డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీ ఉంటే మేము ఎందుకు ఏకం కావద్దు అనేది ఇవాళ మేము కళ్ళు తెరిచినాం.
ఎస్ వైపాల్.
మాకు చాలా ఉన్నప్పటికీ కూడా ఎవడో లఫుట్ గాడికి మేము భజన చేసే బదులు, లేపే బదులు మా తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ కి భజన చేస్తాం. భవిష్యత్తులో ఇది వినేటోళ్ళు చెప్తున్నా, ఇదే 10-20 మంది గింతే ఉంటారు అనుకోకండి. ఈ 10 మంది రేపు 100 అవుతారు, 100 వేలు అవుతాయి. రేపు 1 లక్ష మంది భారీ బహిరంగ సభ పెట్టి ఇదే బండి సంజయ్ గాని ఇంకా ఎవరన్నా భౌతిక దాడులు ఏ నాయకుడు చేపించినా వాళ్ళను ఓడగొట్టేదాకా ఈ మీడియా అంతా అదే నియోజకవర్గంలో పనిచేసేటట్టు మా కమిటీలో డిస్కషన్స్ చేస్తాం. ఇప్పుడు బండి సంజయ్ చేయించిందని నేనైతే ఇంకా ఫైనల్ అంటే నా పర్సనల్ అనుకోలేదు. ఒకవేళ
అయితే మీడియా అంటే జర్నలిస్టులు చాలా వస్తున్నాయి, కానీ ఆ మెయిన్ ఛానల్స్ youtubers పెద్ద పట్టించుకోవట్లేదు. వీళ్ళ మీ దాడులను ఆ శాటిలైట్ ఛానల్స్ అగెనెస్ట్గా వెళ్తా ఉన్నారు. వాళ్ళకంటే వీళ్ళు భయపడుతుంది గవర్నమెంట్. వాళ్ళ పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చేస్తారు, ప్రింట్ మీడియా అవన్నీ కలిసిపోతున్నారు, కానీ వీళ్ళని కలుపుకోవట్లేదు. అందుకే ఓకే
ఖండించకపోతే ఇంకా ఇప్పటికే దాదాపు ఫిక్స్ అవుతున్నారు. ఇంకా మీరు మౌనం.
OK TV madam recent నుంచే వచ్చింది, కానీ చాలా బాగా మాట్లాడుతున్నది,
అన్ని రాజకీయ పార్టీలకి, తెలంగాణ ప్రజలకి
చాలా డేరింగ్ ఈమె కూడా.
ఈ రోజు రామనవమి సందర్భంగా అసోసియేషన్ ఫామ్ అయింది.
శ్రీరామనవమి రోజు
చాలా సంతోషంగా ఉంది మా అందరికీ కూడా.
అసలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దాడి జరగడం చాలా విషాదకరం. కానీ దాడి జరిగింది కాబట్టి ఎప్పుడో పెట్టాల్సినటువంటి అసోసియేషన్ ఈ దాడి ద్వారా ఈ రకంగా ఈ రోజు నాంది పలికింది. సో ఒక రకంగా చెప్పాలంటే బండి సంజయ్ గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ దాడి జరిగింది కాబట్టి మేము అందరం ఏకతాటి మీదకి వచ్చినాము. ఇప్పుడు ఇక ముందట ఎవరి మీద కూడా దాడి జరగకుండా చర్యలు తీసుకోవడానికి, అలాగే మేము కూడా ఐక్యంగా ఉన్నాము అని చెప్పడానికి, అలాగే ఇంతమంది సబ్స్క్రైబర్స్ కలిగితే, సారీ ఇంతమంది సబ్స్క్రైబర్స్ కలిస్తే, ఛానల్స్ అన్ని కలిస్తే 4 కోట్ల మంది జనాభా అవుతారు అని చెప్పి ప్రతి
సో వీళ్ళంతా సబ్స్క్రైబర్స్ కలిస్తే 4 కోట్ల మంది అవుతారు. అంటే ఇప్పుడు నాకు ఒక 10,000 ఉన్నారు, ఇంకొకరికి లక్ష ఉన్నారు, 5 లక్షలు, 10 లక్షలు, అంటే 4 కోట్లు మొత్తం సబ్స్క్రైబర్స్ అంతా. సో అప్పుడు ఏమవుతుంది, గవర్నమెంట్ గడబిడ ఆడవలసిందే. వీళ్ళు youtubers చేసినంత విశ్లేషణ కానీ పర్ఫెక్ట్గా చెప్పడం పెద్ద ఛానళ్ళు చేత కాదు. TV9, NTV ఎన్ని గుళ్ళు పగలగొట్టినా వాళ్ళది కుయ్యమనరు కయ్యమనరు, సైలెంట్ ఉంటారు. ముత్యాలమ్మ గుడి పెక పెక తంతుంటే ఎన్టీవీ మరి హిందుత్వ ఛానల్ లాగా భక్తి ఛానల్లో సాయిబాబా ఆ పాటలు పెట్టేసి వదిలేశాడు. అది ఎంత ఘోరంగా ఆ వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో బయటికి తెచ్చి ఆ వీడియోను వెంటనే డిలీట్ చేసేయడానికి చూసారు, చేసేసారు యాక్చువల్గా. కానీ లక్కీగా అతను ఆ వీడియో ఏదైతే ఉన్న అతను ఆ గుడికి సంబంధించిన అతను వెంటనే అంతకుముందే అది వీడియో స్ప్రెడ్ చేస్తారు. సో అలాగా మనము ఎన్నో ఎక్కడ లేని అంటే ఎవరు చెప్పలేనివి, అంటే వీళ్ళు డేరింగ్ చేయరనమాట, చాలా భయపడుతుంటారు. ప్లస్ అమ్ముడు పోతారు ఛానల్స్. ఇప్పుడు పెద్ద పెద్ద ఛానళ్ళు అన్నీ కూడా ఒక పాటి కొమ్ము కాస్తూ ఉంటాయి. ఇంకా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ వీక్నెస్ వాళ్ళు చెప్పరు, వాళ్ళే వీళ్ళు చెప్పకుండా ఉంటుంటారు. ఒక్కొక్కసారి చాలాసార్లు అండర్స్టాండింగ్ వస్తుంటుంది. సో పోలీసుల మీద ప్రెజర్ పడుతుంది, వాళ్ళు సరిగ్గా డ్యూటీ చేయలేరు. చూడండి, ఇద్దరు కానిస్టేబుల్ కాళ్ళు కూడా విరిగిందంట, బెని కింద విరిగిందా మరి. వాళ్ళ పాపం కానిస్టేబుల్స్ కాబట్టి వాళ్ళు పై అధికారులు చెప్తారు, అయ్యా పెట్టకండి, పెద్దవాళ్ళు ఉన్నారు, నువ్వు వాళ్ళతో పెట్టుకోకంటే వాళ్ళు కూడా పాపం తగ్గిపోతారు. పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా వీరోచితంగా పోరాడి డ్యూటీ చేయాలి, ధర్మాన్ని నిలబెట్టాలి అన్న సంకల్పంతో డ్యూటీలో జాయిన్ అయిన వాళ్ళు ఎంతో మంది డ్యూటీలో ఉన్నారు. కానీ వాళ్ళను అణిచివేస్తున్నారు, వాళ్ళ చేతులు కట్టేస్తున్నారు, కాళ్ళు కట్టేస్తున్నారు వాళ్ళను. సో వాళ్ళ డ్యూటీ సరిగ్గా చెయ్యనివ్వట్లేదు. సో ఇప్పుడు youtubers కూడా సపోర్ట్ దొరుకుతుంది. సో మేమంతా కూడా ఇప్పుడు అందులో జాయిన్ అవబోతున్నాం ఫ్రెండ్స్. మరి కంపల్సరిగా మంచి మంచి వార్తలు తీసుకొస్తాం, మంచి మంచి విశ్లేషణ చేస్తాం.
ఒక రాజకీయ పార్టీ అలాగే ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా సపోర్టివ్ గా ఉండాలి.
సో పబ్లిక్ ఎట్లయినా ఉంటారు, విషయాన్ని పర్ఫెక్ట్గా చెప్తారు వీళ్ళు. ఎందుకంటే ఇష్టపడి పెట్టుకున్న ఛానల్స్ ఉన్న మేమంతా కూడా
3 నెలల పాటుగా ఈ కమిటీ రిపోర్ట్ జరిగింది. అయితే
3 నెలలకు
మేము కూడా
గిరీష్ దారగోని మాత్రం ఏం మాట్లాడలేదు. ఈ సందర్భంగా నా పేరు కూడా నేను చెప్పేస్తున్నాను అండి, నా పేరు వెంకటరెడ్డి పట్లోళ్ళ. సో నేను కూడా పేరు చెప్పి మరీ వెళ్తాను, ఈ పేరు మీ నోటెడ్ అయిపోవాలి. వేరే వేరే పేర్లు పెట్టాలని చూశాను, కానీ అది చెప్పడము అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. వంకు అను షార్ట్ నేమ్స్ సరిగ్గా క్యాచ్ అవ్వట్లేదు. సో ఇంటి పేరుతో సహా చెప్పేస్తున్నాను. సరే, ఇంకా
ఉద్దేశించి దాసరి శ్రీనివాస్ గారు మాట్లాడారు.
దాసరి శ్రీనివాస్ గారు president,
Telangana digital media association president గా
ఇది మళ్ళా రిపీట్ అవుతున్నట్టుంది ఇది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి, రఘు గారు కూడా మాట్లాడారు. ఇవన్నీ కూడా మనం తర్వాత ఇంకా విషయాలు చెప్దాం. అయితే ముఖ్యంగా బీజేపీ అంటే నాకు ప్రాణం. బీజేపీ కార్యకర్తలకు మరొకసారి చెప్తున్నాను, మనం బ్యాడ్ నేమ్ తెచ్చుకోకూడదు. మనకి ఏ కోపం ఉన్నా ఏదైనా పద్ధతిగా రూల్ ప్రకారం వెళ్ళేవాళ్ళం మనం. బీజేపీ కార్యకర్తలు అంటే రూల్స్ ఫాలో అవుతాం మనం, దేశాన్ని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించే వాళ్ళం. అలాంటిది మనం తప్పులు చేయకూడదు. అందులో గిరీష్ దారమోని అనేవాడు చచ్చిపోయినా మళ్ళా హిందుత్వ ఏజెండా, వాళ్ళ ఇల్లును చూడండి, అక్కడ కృష్ణార్జునుడు ఎట్లా పెట్టాడు, ఎట్లా ఎట్లా చేస్తాడని. కాకపోతే కొంతమంది అని ఉంటారు, అరే మన హిందూ నాయకుడిని మెయిన్గా ఇక్కడ ఈయన కూడా ఒక్క నాయకుడినే విమర్శిస్తూ వెళ్తాడు, మిగతా వాళ్ళను ఎవరిని అంటే ఇప్పుడు అసలు ప్రెసిడెంట్గా ఎన్నిక చేయబోతున్నారు, మిగతా వాళ్ళను అనకుండా ఒక్క బండి సంజయ్ మాత్రమే టార్గెట్ చేసినట్టు అనిపించింది. సరే, డెఫినెట్గా మీకు తప్పు అనిపించింది, 100% మీరు కరెక్ట్ అని మీరు అనిపిస్తే వేరే పద్ధతులు చాలా పద్ధతులు ఉన్నాయి మనకు చెప్పడానికి, ఎన్నో రకాలుగా మనం చెప్పగలుగుతాం. సరే ఫ్రెండ్స్, మరి వీడియో లెంత్ ఎక్కువైతుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మీరు అందరూ భగవద్గీత చదవాలి, ధర్మం ప్రకారం నడవాలి. ధర్మం అనేది చాలా ముఖ్యం. భగవద్గీత క్లాసులు నెక్స్ట్ యాడ్ చేస్తాను. Thank you very much. Bye.